అందరికీ నమస్కారం అండి. వారాహి అమ్మవారి గురించి వినని వారంటూ ఎవరూ ఉండరు. రాత్రి సమయంలో వారాహి అమ్మవారిని పూజ చేసి ప్రసన్నం గనక చేసుకున్నట్లయితే కోరికలన్నీ కూడా నెరవేరుస్తుందని పురాణాల్లో చెప్పబడింది. అసలు ఈ వారాహి అమ్మవారు ఎలా పుట్టారు, వారాహి అమ్మవారి వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పూర్వకాలంలో హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు దేవతలను చాలా ఇబ్బందులు పెడుతూ ఉండేవాడు. అలా దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్ళి తమ మొరను విన్నవించుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి వరాహ అవతారం ఎత్తి హిరణ్యాక్షుడనే రాక్షసుడిని సంహరించాడు. వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే Varahidevi అంటారు. ఈ Varahidevi గురించి మార్కండేయ పురాణము, దేవీ భాగవతము, వరాహ పురాణాలలో చెప్పడం జరిగింది. అయితే వారాహి అమ్మవారి యొక్క రూపము వరాహమూర్తి రూపాన్ని పోలి ఉంటుంది. వారాహి అమ్మవారి యొక్క శరీర ఛాయ నల్లగా ఉంటుంది. వారాహి అమ్మవారు 8 చేతులతో పాశము, శంఖము, హలము వంటి ఆయుధాలతో దర్శనం ఇవ్వటం జరుగుతుంది. వారాహి అమ్మవారు భక్తులకు ఉగ్రరూపంలో దర్శనమిస్తుంది. అయితే భక్తుల యొక్క కోరికలను తీర్చే అపారమైన కరుణామయి అని పేరు పొందింది. సప్తమాతృకలలో ఒకరైన శ్రీవారాహి అమ్మవారు లలితాదేవి యొక్క సర్వసైన్య అధ్యక్షురాలు. మహావిష్ణువుకి మరొక రూపమే ఈ వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారు దుష్ట శిక్షణ, శిక్షరక్షణ చేయటం కోసము పాశాన్ని, దండాన్ని ధరిస్తారు. అయితే వారాహి అమ్మవారిని రాత్రిపూటే ఎందుకు కొలుస్తారు అనే సందేహం చాలామందికి వస్తుంది. అయితే వారాహి అమ్మవారిని రాత్రిపూటే కొలవటానికి కారణము తాంత్రికులు ఎక్కువగా వారాహి అమ్మవారిని పూజిస్తారు. అందువలన వారు రాత్రి సమయంలోనే అమ్మవారిని కొలవటం జరుగుతుంది. తాంత్రికులు వారాహి అమ్మవారిని కొలవటం వల్ల చాలామంది వారాహి అమ్మవారిని కొలవకూడదు అని అంటూ ఉంటారు. అయితే అది ఎంత మాత్రమో నిజం కాదు. వారాహి అమ్మవారిని రాత్రి సమయంలో కొలిచినట్లయితే భక్తుల యొక్క సమస్యలను అమ్మవారు పరిష్కరిస్తారు. అయితే వారాహి అమ్మవారికి సంబంధించిన ఒక నవరాత్రి దీక్ష ఉంది. ఈ నవరాత్రి దీక్షను ఆషాఢమాసంలో ఆషాఢశుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢశుద్ధ నవమి వరకు ఆచరించాలి. ఈ నవరాత్రి దీక్షను ఆషాఢమాస గుప్త నవరాత్రులు అంటారు. ఇలా అమ్మవారి యొక్క నవరాత్రి దీక్షను చేసినట్లయితే కోరుకున్న కోరికలను, మనోభిష్టాలను అన్నిటినీ కూడా అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారు. ఎవరైతే అనేక రకాల సమస్యలతో బాధపడుతుంటారో అలాంటి వారు తప్పకుండా ఆషాఢమాసంలో గుప్త నవరాత్రుల దీక్షను తప్పకుండా ఆచరించాలి. వారాహి అమ్మవారిని రాత్రి సమయంలో పూజించటం వల్ల కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. వారాహి అమ్మవారి యొక్క ఆరాధన చాలా మంచిది, సౌభాగ్యప్రదము. వారాహి అమ్మవారిని పూజించినట్లయితే అన్ని కష్టాలు తొలగిపోతాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.